హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to GKR education hub. ఈరోజు మన టాపిక్ కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు కరెంట్ అఫైర్స్ అనేది ఎలా చదువుతున్నాం అండ్ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళేటప్పుడు కరెంట్ అఫైర్స్ ఎంతవరకు అటెంప్ట్ చేద్దాం, దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. First of all, current affairs అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సంటేజ్ ఉంటుంది. అంటే ఇప్పుడు డిఎస్సి వాళ్ళకి కరెంట్ అఫైర్స్ అనేది 4 మార్క్స్, జీకే అనేది 4 మార్క్స్ ఉంటుంది. ఈ డిఎస్సి వాళ్ళు టెట్లో కరెంట్ అఫైర్స్ ఉండదు కాబట్టి టెట్ చదివేటప్పుడు కరెంట్ అఫైర్స్ ఎలాగా చదవరు. నెక్స్ట్ డిఎస్సికి వెళ్ళేప్పటికి కరెంట్ అఫైర్స్ అనేది వాళ్ళకి 4 మార్క్సే కాబట్టి ముందు ప్రిపేర్ అయినప్పుడు కరెంట్ అఫైర్స్ చదవకుండా ఓన్లీ ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ 45 డేస్లోనే చాలామంది కరెంట్ అఫైర్స్ చదువుదాం అనుకుంటారు. అంటే ఆ 45 డేస్లో మిగిలిన సబ్జెక్ట్స్ అన్నీ ఒకసారి రివిజన్ చేస్తూ మళ్ళీ కరెంట్ అఫైర్స్ కూడా చదవడానికి అప్పుడు టైం సరిపోద్దా? అంటే ఇప్పుడు చూడండి, అప్పుడు ఆ 45 డేస్లోనే చాలామంది ఒక ఇయర్లీ బుక్ తీసుకొని చదువుతారు అండ్ ఆ మంత్లీ మ్యాగజైన్స్ ఒక 12 బుక్స్ అన్నీ పెట్టుకొని చదువుతారు. ఇవి మనం ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాటి గురించే మళ్ళీ చదవడానికి టైం సరిపోదు. అలాంటిది కొత్తగా కరెంట్ అఫైర్స్ తీసుకుని అప్పటికప్పుడు చదివితే మనకి ఏం గుర్తుంటుంది? సో నేనేం చెప్తున్నానంటే ముందు నుంచి కరెంట్ అఫైర్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అది కూడా ఒక టాపిక్గా తీసుకొని మనం డైలీగా చదివే దాంట్లో ఒక 1 అవర్ అనేది కరెంట్ అఫైర్స్ పక్కగా చదవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం డైలీ సబ్జెక్ట్ చదివేటప్పుడు కరెంట్ అఫైర్స్ అనేది ఒక 30 మినిట్స్ తీసుకొని చదివామనుకోండి, అలా అంతా కవర్ చేస్తూ ఏ రోజు ఆ రోజు కవర్ చేస్తూ వెళ్ళేటప్పటికి ఒక 1 ఇయర్ అంతా ఒకసారి చదివేటప్పటికి ఆల్రెడీ మనం ముందు చదివే ఉన్నాం కాబట్టి అప్పుడు ఒక్కసారి చదివేటప్పుడు రివిజన్లా ఉంటుంది. ప్లస్ మనకి ఎక్కువ దాని మీద స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా జస్ట్ ఆల్రెడీ చదివింది కాబట్టి కొంచెం మన మైండ్లో ఉంటుంది. మనం అలా చదివితే మనకు కొంచెం అప్పుడు ఫ్రీగా ఉంటుంది, ఎక్కువ స్ట్రెస్ పెట్టి చదవాల్సిన అవసరం ఉండదు. అండ్ చాలామంది కరెంట్ అఫైర్స్ అనేది చదివిన వెంటనే మర్చిపోతాం, ఎందుకంటే చాలా బిట్లు ఉంటాయి కాబట్టి ఈరోజు చదివింది నెక్స్ట్ మళ్ళీ మర్చిపోతాం అనుకుంటారు. మీరు అలాగా 1 or 2 times అది చదివి రిపీట్ చేసుకున్నారనుకోండి, ఎగ్జామ్ టైంలో ఆ బిట్ రాగానే మీకు ఆటోమేటిక్గా ఆన్సర్ గుర్తొస్తుంది. అంటే మరీ ఒక 2-3 టైమ్స్ రివిజన్ చేసినట్టయితే పక్కా ఆన్సర్ పెట్టగలరు. లేదు ఒకసారి ఒక వన్ టైం అయినా ఆల్రెడీ ఒక 2 టైమ్స్ అయినా చదివారు అనుకోండి, ఒక 1 or 2 ఆప్షన్స్లోనైనా మీకు గుర్తించగలుగుతారు, ఎందుకంటే ఆల్రెడీ మీరు ముందు చదివి ఉన్నారు కదా. అండ్ మోరోవర్ చాలామంది కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు ఒక టాపిక్ తీసుకున్నారు అనుకోండి, ఆ టాపిక్ నుంచి రిలేటెడ్ టాపిక్స్ అన్ని కూడా నేర్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ యూపీ గురించి చదువుకున్నారు అనుకోండి, ఆ యూపీ గురించి ఏదైనా టాపిక్ వచ్చినప్పుడు యూపీ సీఎం ఎవరు, గవర్నర్ ఎవరు, ఇలా మీరు కొంచెం రిపీటెడ్ చేసుకున్నారు అనుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ యూపీ చదివినప్పుడు ఆ సీఎం అప్పుడు చదివారు కదా, గవర్నర్ అప్పుడు చదివారు కదా, అది ఆల్రెడీ మీ మైండ్లో ఉంటుంది. అలా చదివినప్పుడు నెక్స్ట్ మళ్ళీ వేరేగా గవర్నర్లు, సీఎం చదవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు ముందే చదివారు కాబట్టి మీరు ఈజీగా ఉంటుంది. అలా చదవడం వల్ల బిట్ ఎటు నుంచి అడిగినా సరే మనం ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఇలానే మన ఇండియా నుంచి అదర్ కంట్రీస్కి కూడా కొన్ని కొన్ని టాపిక్స్ అనేవి బిట్స్ రూపంలో మనకు వస్తూ ఉంటాయి కదా. అలా చదివినప్పుడు ఆ టాపిక్ గురించే కాకుండా ఆ కంట్రీ యొక్క ప్రెసిడెంట్ ఎవరు అండ్ ఫైనాన్షియల్ మినిస్టర్ ఎవరు, ఇవి కూడా చూసుకున్నాం అనుకోండి, బిట్ అనేది ఒక టాపిక్ గురించి వచ్చిందంటే అదే అడగరు కదా, దానికి ఆల్మోస్ట్ ఆ సరౌండింగ్స్ అన్నీ అడుగుతారు కాబట్టి అవన్నీ ఒకసారి చూసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అండ్ చాలామంది కొన్ని సబ్జెక్ట్స్ వీక్ ఉంటారు, అందరూ అన్నింటిలోనే టాపర్ ఉండరు కదా. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి మ్యాథ్స్ అంటే భయం, ఇంకొంతమందికి ఏమంటే హిస్టరీలోని ఇయర్స్ అవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే భయం, ఇంకొంతమంది ఫిజిక్స్, ఇలా ఒక్కొక్క టాపిక్స్లో కొంతమంది వీక్ ఉంటారు. అలా వీక్ ఉన్నప్పుడు అక్కడ వేరే దగ్గర కవర్ చేసుకోవాలంటే వాళ్ళకున్న బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్లో వీళ్ళు ఇక్కడ స్లోగా ఎక్కడైనా ఉన్నారు అంటే అక్కడ మార్క్స్ గెయిన్ చేయడం వల్ల దీన్ని దాన్ని లెవెల్ చేయగలుగుతారు.
అందువల్ల కరెంట్ అఫైర్స్ అనేది అందరికీ బెస్ట్ ఛాన్స్గా నేను చెప్తాను.
అండ్ నెక్స్ట్ ఏంటంటే ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కరెంట్ అఫైర్స్ అనేది ఎంత డెప్త్‌గా ఇస్తున్నారనేది ఒకసారి ప్రీవియస్ పేపర్స్ అనేవి చూడండి. అలా చూడడం వల్ల డెప్త్ ఎంత ఇస్తున్నాడు లేదా బేసిక్స్ ఇస్తున్నారు అలా తెలియడం వల్ల మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు డెప్త్‌గా చదవాలా లేదా బేసిక్స్‌లో ఎలా చదవాలో తెలుస్తది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రిపేర్ అయిన దాని ఎగ్జామ్ బట్టి దాని మార్క్స్ కూడా వేరేగా ఉంటాయి కదా! మీరు చాలా డెప్త్ వెళ్ళిపోయి బేసిక్స్ అన్ని వదిలేశారనుకోండి, బేసిక్స్ నుంచే బిట్స్ వచ్చాయంటే అవి మీరు అప్పుడు అటెంప్ట్ చేయగలుగుతారు లేదు. ఒకవేళ బేసిక్స్ చదువుకొని వెళ్ళిపోతే వాడు డెప్త్ ఇస్తే అప్పుడు మీరేం చెప్తారు? సో ప్రీవియస్ పేపర్స్ చూసుకొని దాని ప్రకారం అనేది ప్రిపేర్ అయితే ఇంకా మీరు బెస్ట్ ఇవ్వగలుగుతారు. అండ్ సీఏ అనేది అది మీరు డైలీగా ఒక 30 మినిట్స్ ఇచ్చుకున్నారనుకోండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్లాసెస్ వినడము, లేకపోతే న్యూస్ చూడడము, లేకపోతే న్యూస్ పేపర్ చదవడం అనేది ఒక 30 మినిట్స్ అంటే ఇప్పుడు చూడండి ఆన్‌లైన్ క్లాసెస్ ఏమైనా తీసుకున్నా సరే ఒక 30 మినిట్స్ యూట్యూబ్‌లో చూద్దాం అనుకున్నా సరే తినేటప్పుడు, లేకపోతే రోజంతా చదివి రెస్ట్ తీసుకుందాం అని ఒక 5 మినిట్స్ ఉన్నప్పుడు, అలా ఉన్నాం అనుకున్నప్పుడు ఫోన్‌లో తీసుకున్న ఒక 30 మినిట్స్ అది కవర్ చేశారనుకోండి, మీకు రిలాక్స్‌గా ఉంటది. సబ్జెక్ట్ కూడా మీరు నేర్చుకున్నట్టు ఉంటది. అండ్ మోర్ ఓవర్ చాలామంది కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు నోట్స్ రాసుకుంటారు డైలీగా. నెక్స్ట్ ఏమొచ్చి ఇయర్లీ బుక్ కొంటారు, మంత్లీ బుక్ కొంటారు. ఇవన్నీ చదువుకొని వెళ్ళేటప్పటికి ఎంత టైం పడుతుంది? సో పర్ఫెక్ట్‌గా ప్లాన్ చేసుకోండి. డైలీగా మీరు కీ పాయింట్స్ అనేవి ఏదైనా క్లాస్ మీరు రాసుకున్నారంటే ఆ కీ పాయింట్స్ అనేవి చదవండి. ఇంకా లేదు మంత్లీ మ్యాగజైన్స్ ఇవి చదువుదాం అనుకుంటే ఒక బుక్ మంత్ తీసుకున్నప్పుడు ఈ రోజుకి ఇక్కడి నుంచి ఈ టాపిక్ కంప్లీట్ చేద్దాం అనుకోని ఒక అంతా చదివిన తర్వాత కూడా ఆ మంత్‌లో మళ్ళీ ఇంకొకసారి రివిజన్ చేసుకోవడానికి కూడా టైం పెట్టుకోండి. Yearly book, monthly book, notes ఇవన్నీ ప్రిపేర్ అయ్యి ఒకేసారి ఎగ్జామ్ రాద్దామంటే చూడండి అది ఎంత ఎక్కువ మనకి స్టఫ్‌లో అయిపోద్ది. సో కొంచెం కొంచెం మీరు ప్రిపేర్ అయ్యారనుకోండి, రివిజన్ ఎక్కువ చేశారనుకోండి, మీకు ఎగ్జామ్‌లో అటెంప్ట్ చేయగలుగుతారు. దాని మీద ఎక్కువ స్ట్రెస్ కూడా మనకి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అండ్ చాలామంది ఆ ఇయర్లీ బుక్, మంత్లీ బుక్ ఒక్కసారి చదివిన వెంటనే కంప్లీట్ అయిపోయింది, ఇంకా మనం కరెంట్ అఫైర్స్‌లో అటెంప్ట్ చేసేద్దాం అనుకుంటారు. ఏదైనా సరే రివిజన్ లేకుండా అలా అటెంప్ట్ చేసేద్దాం అనుకుంటే అయిపోద్దా? లేదు కదా! సో రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు లేదు మంత్లీ మ్యాగజైన్ తీసుకుని చదువుదాం అనుకుంటే ఆ మంత్ అంతా చదివిన తర్వాత దానికి రివిజన్ ఇంకొక 1 or 2 times ఆ మంత్‌లో ఇచ్చుకోగలిగినట్టయితే చదవండి. ఎందుకంటే అలా రిపీట్ అవుతుంది కాబట్టి మీరు డైరెక్ట్‌గా ఎగ్జామ్ ముందు ఒక 45 డేస్, ఒక 2 మంత్స్ ఇచ్చినప్పుడు మిగిలిన సబ్జెక్టులతో పాటు ఇది కూడా రివిజన్ చేసినప్పుడు మీకు కొంచెం ఫాస్ట్‌గా అవుతుంది అనమాట. అండ్ ఒక టాపిక్ గురించి నేర్చుకున్నారనుకోండి, జస్ట్ ఆ రోజు వచ్చిన టాపిక్ గురించి లేదా ఆ రోజు వచ్చిన న్యూస్ గురించే కాకుండా ఇంతకు ముందు అది ఎప్పుడైనా వచ్చిందా, నెక్స్ట్ మళ్ళీ రావడానికి ఎప్పుడైనా ఛాన్స్ ఉందా, ఇలాంటివన్నీ తీసుకుంటే వాళ్ళు ఈ టాపిక్ గురించి ఇప్పుడు జరిగిందంటే ముందు ఎప్పుడైనా జరిగింది, ఫస్ట్ టైం ఎప్పుడు జరిగిందో అడగచ్చు, లేకపోతే నెక్స్ట్ ఇయర్ ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఏ ఇయర్లో జరుగుతుంది అని కూడా అడగచ్చు. ఇప్పుడు G20 సమావేశం అనేది సౌత్ ఆఫ్రికాలో జరుగుతుంది. ఇంతకు లాస్ట్ టైం ఎప్పుడు జరిగింది, నెక్స్ట్ ఇయర్ ఎక్కడ జరగబోతుంది, లేకపోతే ఇండియా దానికి ఎప్పుడు ఆధిక్యం ఇచ్చింది, ఇలాంటివి కూడా అడగచ్చు కదా. కాబట్టి ఇందులోంచి బిట్ పక్కాగా వస్తుంది కాబట్టి ఈ టాపిక్లు అనేవి ముందు ఎప్పుడు, నెక్స్ట్ ఎప్పుడు, ప్రెజెంట్ ఎక్కడ, ఇవన్నీ కూడా తెలుసుకుంటే బెస్ట్ మనకి. అండ్ ఆల్సో ఇప్పుడు జీకే తీసుకున్నాం అనుకోండి, జీకే అనేది సముద్రం లాంటిది, అందులో చాలా బిట్స్ ఉంటాయి. కరెంట్ అఫైర్స్ అంటే ఒక 1 ఇయర్ది చదివితే సరిపోద్ది, లేకపోతే 1.5 ఇయర్ది ఇలా చదువుతాం. జీకే అనేది చాలా ఎక్కువ టాపిక్స్ ఉంటాయి అనమాట. అందువల్ల ఏం చేస్తారంటే మనం ప్రిపేర్ అయ్యే సబ్జెక్ట్ లేకపోతే ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ గురించి ప్రీవియస్ పేపర్స్ చూడండి. అందులో ఏ టాపిక్స్ నుంచి వస్తున్నాయి, ఎక్కువ గ్రంథాలు, రచయితలు, లేకపోతే ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేశారు, దాన్ని కనుగొన్న వ్యక్తి ఎవరు, ఇలా అడుగుతారు కదా. ఏ టాపిక్స్ నుంచి ఇంతకు ముందు ఆ ఎగ్జామ్ పేపర్స్ అన్ని చూస్తే ఏ టాపిక్స్ నుంచి ఎన్నిసార్లు బిట్స్ వచ్చాయి, నెక్స్ట్ అలా చూసుకున్నారనుకోండి, నెక్స్ట్ మీరు అంతా ఒకేసారి జీకే చదివినప్పుడు ఏ ఏ దానికి మీరు ఎక్కువ స్ట్రెస్ ఇచ్చి చదవాలి అనేది మీకు తెలుస్తుంది. అప్పుడు మనకు అన్ని టాపిక్స్ కాకుండా ఒక 15, 20 టాపిక్స్ ఇలా చదువుకున్నా సరే ఆ ఎగ్జామ్‌లో మీరు చదివిన దాంట్లో మాక్సిమం బిట్స్ అడుగుతారు కాబట్టి అవి మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. అండ్ నెక్స్ట్ మిగిలిన సబ్జెక్ట్స్ అన్నిటికి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తామో GK and current affairs కూడా అంతే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఎవ్రీ మార్క్స్ మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ టైం డిఎస్సిలో చూసుకొని ఉంటాం. 82, 83 వచ్చిన వాళ్ళు, 82 వచ్చిన వాళ్ళు ఒక్కొక్క డిస్ట్రిక్ట్‌కి 200 మంది. అక్కడ 0.5లో చాలా మందికి మార్క్స్ పోయాయి. అంటే ఈ జీకే కరెంట్ అఫైర్స్‌లోన అక్కడ వాళ్ళకి మార్క్ వచ్చుంటే ఆ జాబ్ వాళ్ళకే రావాల్సింది కదా! కాబట్టి జీకే కరెంట్ అఫైర్స్‌ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఆ తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం, అప్పుడు చదువుతాం, ఇంతకుముందు మిగిలినవన్నీ చదువుతాం అంటే వద్దు. ఏదైనా సరే ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి చదివితేనే మీరు the best ఇవ్వగలుగుతారు. అండ్ చాలామంది ఏంటంటే కరెంట్ అఫైర్స్‌ని చాలా టఫ్ సబ్జెక్ట్‌గా చూస్తారు. అంటే అంతా కొత్త కొత్తగా ఉంటది, ఏదో తెలియని బిట్స్ ఉంటాయని. లేదు, ఒక కొంచెం ఇంట్రెస్టింగ్‌గా ఈరోజు ఏం జరిగింది? అక్కడ ఎలా జరిగింది? అవునా? అయితే ఫస్ట్ టైం ఎప్పుడు జరుగుంటది? నెక్స్ట్ ఎలా జరుగుతది? ఇలాంటివి మీరు కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి వేరే సబ్జెక్ట్‌లు ఎంత ఇంట్రెస్ట్‌గా చదువుతారో, దీన్ని కూడా మనకు రోజు జరిగేవి కదా! ఆల్రెడీ హిస్టరీ, మ్యాథ్స్ అంటే ఎప్పటి నుంచో ఉన్నవి కాబట్టి అలా చదువుతాం. ఇదాన్ని కొంచెం ఇంట్రెస్ట్‌గా తీసుకొని చదివామనుకోండి, మనకి మైండ్‌కి చాలా ఫ్రెష్‌గా బిట్లు గుర్తుంచుకుంటాం. అలా చదివిన వాళ్ళకి ఇబ్బంది పడి చదవాల్సిన అవసరం ఉండదు. సింపుల్‌గా చదువుతాం కాబట్టి మనకి మైండ్‌కి అనేది బిట్స్ ఫాస్ట్‌గా తీసుకుంటది. మనం అప్పుడు ఎగ్జామ్ రాసినప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించి మళ్ళీ దానికి ఏంటి ఆప్షన్స్‌లో ఏంటని వెతకాల్సిన అవసరం ఉండదు. మనం ఈజీగా చదువుతాం కాబట్టి అప్పుడు మనం ఆప్షన్స్ అన్ని ఈజీగా పెట్టగలుగుతాం. అండ్ చాలామంది క్లాసెస్ విని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు. నోట్స్ ఎలా రాస్తారంటే మొత్తం ఒక రోజుకి ఒక 10 పేజీలు, 20 పేజీలు అలా రాస్తారు. ఒక రోజుకి మీరు అన్ని పేజీలు రాస్తుంటే ఇక్కడ 1 మంత్‌కి అంటే మన బుక్కులు నిండిపోతాయి. అన్నెందుకు? కీ పాయింట్స్ మెయిన్‌గా చూసుకోండి. కీ పాయింట్స్ అనేవి నోట్స్‌లో ప్రిపేర్ చేసుకుంటే మీకు కూడా టైం సరిపోద్ది. తర్వాత రివిజన్ చేసుకున్నప్పుడు మీకు ఇబ్బంది ఉండదనమాట. ప్రతి పాయింట్ ఎలా రాసుకొని వెళ్తే అది ఎంత అవుతది? సో, మీకు ఎంతవరకు సరిపోద్దో చూసుకొని దాని ప్రకారమే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మీకు రివిజన్ చేసినప్పుడు ఈజీగా ఉంటది. లాస్ట్‌లో ఎగ్జామ్ టైమ్‌లో కూడా ఒకసారి అంతా రివిజన్ చేసుకోవడం కూడా ఒక షార్ట్ టైం పడతది కాబట్టి మీరు ఈజీగా రివిజన్ చేయగలుగుతారు. నెక్స్ట్ మీరు ఏ జాబ్‌కి ప్రిపేర్ అవుతున్నారో అందులో current affairs and GK weightage చూసుకొని దాని ప్రకారం టైం ఇవ్వండి. అంటే ఇప్పుడు డిఎస్సికి 4 marks current affairs, 4 marks GK కాబట్టి దానికి ఒక 1 అవర్ డైలీ. ఒక 1 అవర్ ఆర్ 45 మినిట్స్ అలా ఇస్తారు. ఇంకా లేదు వేరే సబ్జెక్ట్స్‌కి, వేరే జాబ్స్‌కి ప్రిపేర్ అవుతున్నారంటే దాంట్లో ఇంకా ఎక్కువ టైం, ఎక్కువ మార్క్స్ జీకే కరెంట్ అఫైర్స్ ఉంటాయి కాబట్టి దానికి ఇంకా 2 అవర్స్ అలా ఇస్తూ చదివారనుకోండి. అంటే ఈ రోజంతట్లో టైమ్ టేబుల్ వేసుకున్నప్పుడు పక్కాగా దీనికి ఇంత టైం ఇస్తున్నామంటే ఆ రోజు ఆ టైంలో పక్కాగా ఆ రోజు కరెంట్ అఫైర్స్ అనేది చూసుకుంటే మనకి తర్వాత ఫైనల్‌గా చూసుకునేటప్పుడు ఆల్రెడీ చదివాం కాబట్టి మిగిలిన సబ్జెక్టులతో పాటు ఇది కూడా రివిజన్ చేసుకోగలుగుతాం అనమాట. కరెంట్ అఫైర్స్‌లో చూసుకుంటే మనం అన్ని పేర్లు గుర్తుపెట్టుకోలేం. కొన్ని కొన్ని ఇతర దేశాల్లో ఎక్కడో జరుగుతాయి. ఆ పేర్లని మనకి ఈజీగా ఉండవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఆ పేరులోనే లేకపోతే ఆ టాపిక్‌లోనే చిన్న కీవర్డ్స్ ఏమైనా ఉంటాయి. మనకు ఆల్రెడీ తెలిసిన వ్యక్తిలో లేకపోతే మనం తినే ఫుడ్‌లోనో ఏదో దాంట్లో నా చిన్న వర్డ్ తీసుకుని దీంతో లింక్ కలుపుకున్నారనుకోండి, అప్పుడు ఆ బిట్ చూడగానే ఆ రోజు ఇలా చూసాం కదా అని గుర్తుంటది. అందువల్ల ఏంటంటే మనం ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేదు. ఆ చిన్న చిన్న వర్డ్స్‌ని చూసుకొని గుర్తుపెట్టుకుంటే ఇంకా మనం చదివినప్పుడు కూడా కొంచెం ఫ్రీగా చదవచ్చు. తర్వాత ఏంటంటే రివిజన్ చేసుకున్నప్పుడు కూడా ఆ కీ పాయింట్ వల్ల మనకి ఆ క్వెషన్ అంతా గుర్తొచ్చే ఛాన్స్ ఉంటది.
ఈ రోజు వచ్చిన న్యూస్ ఏంటంటే కరెంట్ అఫైర్స్లో మిస్ యూనివర్స్ 2025 ఇవి ఎక్కడ జరిగాయంటే థాయిలాండ్లో జరిగాయి. ఇందులో గెలుపొందిన వ్యక్తి ఎవరంటే మెక్సికోకి చెందిన ఫాతిమా బాష్ అన్నమాట. ఇందులో ఫస్ట్ రన్నర్ అప్ ఎవరంటే థాయిలాండ్కే చెందిన ప్రవీణార్ సింగ్. థాయిలాండ్లోనే జరిగాయి కదా ఇవి. సో ఫస్ట్ రన్నర్ అప్ ఎవరంటే థాయిలాండ్కి చెందిన ప్రవీణార్ సింగ్. మన ఇండియా తరపు నుంచి పాల్గొన్న వ్యక్తి ఎవరంటే మానికా విశ్వకర్మ. ఇవి టాప్ 30 వరకు అయితే వెళ్ళారు, కానీ టాప్ 12 వరకు వెళ్ళలేకపోయారు. అలాగే ఈ తుఫాన్లు వీటి గురించి కూడా తెలుసుకోండి. మొన్న ఆల్రెడీ వచ్చిన తుఫాన్ ఏంటి? మొంథా తుఫాన్. మొంథా తుఫాన్ అంటే మీనింగ్ తెలుసుంటే ఎవరైనా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చే తుఫాన్ పేరు ఏంటంటే సెన్యార్. దీనికి పేర్లు ఎవరు పెడతారంటే ఐఎండి. ఐఎండి అంటే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్. ఇందులో సెన్యార్ అంటే ఏంటంటే లయన్ అని. ఇంత చెప్పాను కదా, మెంతో అంటే ఏంటంటే కామెంట్ చేయండి. నెక్స్ట్లో ఏపీలో చూసుకుంటే మళ్ళీ వచ్చిన స్కీమ్స్లో ప్రకారంగా చూసుకుంటే నెక్స్ట్ ఏమో రైతన్న మీకోసం అనే సాగు భూమిని ఎలా సాగు చేసి ఎక్కువ లాభాలు తెచ్చుకోవాలని గురించి కూడా వస్తుంది. నెక్స్ట్ ప్రాజెక్ట్ చీత, అదే మనం సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకొచ్చాం కదా, వాటి గురించి కూడా ఉంది. సో ఇలా ఏ రోజు ఆ రోజు చదువుకుంటే మీకు ఫ్రీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మీకు GK and current affairs classes కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీ కామెంట్స్ని బట్టి నేను క్లాసెస్ చెప్తాను. సో మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. And finally thank you for watching.